నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి అమ్మ
అరే అమ్మమ్మ నాచారి అమ్మ నాచారి ఓ తల్లి నాచారి ఎక్కడ
చారి అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి
చారి అమ్మమ్మ నాచారి అమ్మ నాచారి ఓ తల్లి నాచారి
చారి నాంచారి ఇంటెనక కులికి గుమ్మడి ఓ కులికి గుమ్మడి
మడి నాచారి వించరక కులికి గుమ్మడి ఓ కులికి గుమ్మడి
మాడి నాంచారి ఇంటెనక కులికి గుమ్మడి ఓ కులికి గుమ్మడి
మడి నాచారి వించనక కులికి గుమ్మడి ఓ కులికి గుమ్మడి
మాడి కులికి గుమ్మడికేమో ఎడుగురే రన్ను ఎడుగురే రన్ను
నన్ను కులికి గుమ్మడికేమో వెడుగురే రన్లు ఎడుగురే రన్లు
రన్ను కులికి గుమ్మడికేమో ఎడుగురే రన్ను ఎడుగురే రన్ను
రేలలో కులికి గుమ్మడికేమో వెరుగురే రన్లు ఎడుగురే రన్లు
రన్ను ఎడుగురు రన్ను పత్తి తెంపిండ్రు పత్తి తెంపిండ్రు
తెంపిర్రు వెరుగురు వేరన్లు పత్తి తెంపిన్రో పత్తి తెంపిన్రు
పిండ్రు అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి
అంచారి అమ్మమ్మ నాచారి అమ్మ నాచారి ఓ తల్లి నాచారి
చారి అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి
చారి అమ్మమ్మ నాచారి అమ్మ నాచారి ఓ తల్లి నాచారి
చారి లంబాడి తండల్లా ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే
సోది చెప్పాలే లంబాడి తండల్లా వెరక చెప్పాలే ఓ సోది చెప్పాలే
పాలే లంబాడి తండల్లా ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే
ఓ సోది చెప్పాలే లంబాడి తండల్లా వెరక చెప్పాలే ఓ సోది చెప్పాలే
పాలే ఎమ్మాడి తండల్లా ఎనిగాలు ఏమో వంటాలు ఏమో
ఓ లంబాడి తండల్లా వెరకలు ఏమో ఏమో
ఏమో లంబాడి తండల్లా ఒంటాలు ఏమో ఎనిగాలు ఏమో
ఏమో లంబాడి తండల్లా వంటలు ఏమో ఎంగలు ఏమో
ఏమో ఎనిగాలు ఏమైనా ఎత్తుబడ్డాయి ఓ ఎత్తుబడ్డాయి
పడ్డాయి వెనకాలు ఏమైనా ఎత్తుబడ్డాయి ఓ ఎత్తుబడ్డాయి
డాయి అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి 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 అత్తేమో ఎల్లమ్మ ఉంది ఓ ఎల్లమ్మ ఉంది
తల్లి నాంచారి అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఈ నాంచారి వత్తేమో వెల్లమ్మ ఉంది ఓ ఎల్లమ్మ ఉంది
ఉంది నాంచారి అత్తేమో ఎల్లమ్మ ఉంది ఓ ఎల్లమ్మ ఉంది
అమ్మ ఉంది నాంచారి వత్తేమో వెల్లమ్మ ఉంది ఓ ఎల్లమ్మ ఉంది
ఉంది. అది పొద్దు పొద్దులేసి ఏమి చేసింది ఓ ఏమి చేసింది
చేసిందే పొద్దు పోతున లేచి ఏమి చేసిందే ఓ ఏమి చేసింది
సింది ఆ పొద్దు పొద్దులేసి ఏమి చేసింది ఓ అమ్మ నాంచారి
దుంగలేవి సరే అమ్మమ్మ నాచారి అమ్మ నాచారి ఓ తల్లి నాచారి
చారి కురుస కొంగులేమో కూసోని పెట్టి ఓ కూసోని పెట్టి
కురుసా కొంగులు పట్టి కూర్చొని పెట్టి కూర్చొని పెట్టి
పెట్టి భారీ కొంగులు బట్టి పాడ గుంజిండో పాడ గుంజిండో
పాడ గుంజిండో భారీ కొంగులు పట్టి పాడ గుంజిండో పాడ గుంజిండో
జిండో అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి
నంచారే అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి.
చారి ఎరకాలి తండల్లా ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే.
చెప్పాలే వెరకాలి తండల్లా వెరకా చెప్పాలే ఓ సోది చెప్పాలే.
పాలే లంబాడి తండల్లా ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే.
చెప్పాలే లంబాడి తండల్లా వెరకా చెప్పాలే ఓ సోది చెప్పాలే.
లే 7 ఎండ్ల కింద సెరివెండి పోయే ఓ సెరివెండి పోయే.
వెండి పాయే వేడు వెండ్ల కింద సరివెండి పాయే ఓ సరివెండి పాయే.
పాయే 7 ఎండ్ల కింద సెరివెండి పోయే ఓ సెరివెండి పోయే.
పాయే వేడు వెండ్ల కింద సరివెండి పాయే ఓ సరివెండి పాయే.
పాయే చెరువు గురించి ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే.
సోది చెప్పాలే వాసరువు గురించి సోది చెప్పాలే ఓ ఎరక చెప్పాలే.
పాలే వాసరువు గురించి ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే.
వాసరువు గురించి ఎరక చెప్పాలే ఓ సోది చెప్పాలే.
పాలే అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి.
నాంచారే అమ్మమ్మ నాంచారి అమ్మ నాంచారి ఓ తల్లి నాంచారి.
చారి నాంచారి భర్తేమో ఎల్లో జీవుండు ఓ ఎల్లో జీవుండు
ఎల్లో జీవుండో నాంచారి భర్తేమో ఎల్లో జీవుండో ఎల్లో జీవుండో.
ముండు పొద్దు పొద్దు లేచి తానాలు చేసి ఓ తానాలు చేసి
చేసి పొద్దు పొద్దున లేచి తానాలు చేసి ఓ తానాలు చేసి
చేసి పొద్దు పొద్దు లేచి తానాలు చేసి ఓ తానాలు చేసి
చేసి పొద్దు పొద్దున లేచి తానాలు చేసి ఓ తానాలు చేసి.
చేసి ఎండి జల్లెట్ల ఎండేసే కురులు ఓ ఎండేసే కురులు
చేకురులో వెండి జల్లెట్ల వెండే చేకురులో ఎండే చేకురులో
కురులు ఎండి జల్లెట్ల ఎండేసే కురులు ఓ ఎండేసే కురులు
చేకురులో వెండి జల్లెట్ల వెండే చేకురులో ఎండే చేకురులో
కురులు పౌడి జల్లెట్ల పారేసే కురులు ఓ పారేసే కురులు
అరే చేకురులో పడి జల్లెట్ల పారే చేకురులో పారే చేకురులో
కురులు పౌడి జల్లెట్ల పారేసే కురులు ఓ పారేసే కురులు
చేకురులో పడి జల్లెట్ల పారే చేకురులో పారే చేకురులో
కురులు పట్టుగూడలు జీరి సుట్టలు చేసి ఓ సుట్టలు చేసి
సుట్టలు చేసే పట్టు గుడ్డలు తీరి సుట్టలు చేసే సుట్టలు చేసే
చేసి పట్టుగూడలు జీరి సుట్టలు చేసి ఓ సుట్టలు చేసి
చేసే పట్టు గుడ్డలు తీరి సుట్టలు చేసే సుట్టలు చేసే
చేసి గవ్వ దర్శనాల బుట్టాలేత్తింది ఓ బుట్టాలేత్తింది
బుట్టాలే తిండే గవ్వదారి సానాల బుట్టాలే తిండే బుట్టాలే తిండే
తింది గవ్వ దర్శనాల బుట్ట ఎత్తింది ఓ బుట్ట ఎత్తింది
తిండి గవ్వదారి సానాల బుట్టాయే తిండే బుట్టాయే తిండే
తింది అత్తారా ఓ ఎత్త అత్తారా నువ్వు అత్తారా నువ్వు
వతారా ఓయత్త వత్తా ఎల్లది వత్తా ఎల్లది
నువ్వు అత్తారా ఓ ఎత్త అత్తారా నువ్వు అత్తారా నువ్వు
నువ్వు వతారా ఓయత్త వత్తారా నువ్వు ఎత్తారా నువ్వు
నువ్వు లంబాడి తండల్లా ఎరక చేపుతావో సోది చేపుతా
దూదాలమ్మాడి తండల్లా వెరకాదే పూతా సోదిదే పూతా.
పోతా వద్దద్దు నాచారి వద్దు నాచారి ఓ కద్దు నాచారి.
నాంచారే వద్దద్దు వద్దు నాంచారే ఓ తల్లి నాంచారి.
చారి వద్దద్దు నాంచారి, వద్దు నాంచారి ఓ తల్లి నాంచారి.
వద్దద్దు నాంచారి, వద్దు నాంచారే ఓ తల్లి నాంచారే.
చారి వద్దన్నా నేనా కద్దన్నా ఈనా వద్దన్నా ఈనా.
వద్దన్నా నేనినా కద్దన్నా వినానే వద్దన్నా వినా.